అపర్ణకి స్పృహ బయటికి రాకపోయినా అంతా కూడా మనసులో అలాగే తలలో ఆలోచనలు వస్తూ ఉంటాయి. రాజ్కి పెళ్లి చేయాలని అపర్ణ ప్రయత్నించడం, ఇక కావ్య అపర్ణ కోసం తన జీవితాన్నే త్యాగం చేసుకోవడం, ఇదంతా కూడా మైండ్లో అలా తిరుగుతూ ఉంటాయి. నువ్వు ఇంట్లో ఉండొద్దు, నువ్వు వెళ్ళిపో అని కావ్యను అపర్ణ వెళ్ళిపోమంటే, అత్తయ్య గారు నేను వెళ్ళను అత్తయ్య గారు, మీరు నా కుటుంబం, నా కుటుంబాన్ని వదిలేసుకొని నేను ఎక్కడికి వెళ్ళిపోతాను అని కావ్య అనడం, అలాగే అపర్ణ వెళ్ళిపోతుంటే కావ్య అడ్డుకోవడం, అలాగే ఎన్ని మాటలన్నా ఎన్ని చేసినా కావ్య ఏడుస్తూ మౌనంగా ఎదురు చెప్పకుండా నిలబడడం, ఇవన్నీ కూడా అపర్ణ బ్రెయిన్లో తిరుగుతూ ఉంటాయి. నా కొడుకు, నా కోడలు నా ప్రాణాలు కాపాడడం కోసం వాళ్ళ జీవితాలనే పణంగా పెట్టారు. అలాంటి వాళ్ళ జీవితాలతో నేను ఆడుకోవాలనుకున్నాను, నా కొడుకుకి పెళ్లి చేయాలనుకున్నాను, దేవత లాంటి కావ్యకి ద్రోహం చేయాలనుకున్నాను. ఇది చాలా తప్పు. ఇలా ఎందుకు నేను చేశాను? ఎవరికి ఎటువంటి హాని తలపెట్టని నేను నా కొడుకుకి నా కోడలికే హాని తలపెట్టాలనుకున్నాను. ఒకవేళ ఆయన నిజం చెప్పారు కాబట్టే సరిపోయింది, లేకపోతే వాళ్ళ జీవితం ఏమైపోయేది? నా కారణంగా ఆ మాయలేడి మెడలో నా కొడుకు తాళి కట్టడానికి కూడా సిద్ధమైపోయాడు. అన్నీ తెలిసినా కావ్య ఏడుస్తూ ఎంతో కష్టాన్ని భరిస్తూ అలాగే నిలబడింది. కానీ అత్తయ్య గారు, ఆయనకి పుట్టిన బిడ్డ బిడ్డ కాదు, మీ భర్త తప్పు చేయటం వల్ల పుట్టిన బిడ్డ అని కావ్య కూడా చెప్పలేదు. అలాంటి వాళ్ళక నేను ముప్పు తలపెట్టాలనుకున్నాను అని మైండ్లో అవే మాటలు అవే ఆలోచనలు అలా రన్ అవుతూ ఉంటాయి అపర్ణకి. ఇక ఆ తరువాత కావ్యతో రాజ్ ఇలా అంటాడు, నువ్వు నా కళ్ళ ముందు ఉండొద్దు, నువ్వు నా కళ్ళ ముందు ఒక్క క్షణం కూడా ఉండొద్దు. నువ్వు ఇలా ఉంటే మా అమ్మ చచ్చిపోతుందేమోనని నాకు భయంగా ఉంది. వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీ వల్లే మా అమ్మకి ఇంత ప్రమాదం జరిగింది, వెళ్ళిపోతావా లేదా అని గట్టిగా అనడంతో ఇక కావ్య ఏడుస్తూ, మిమ్మల్ని నేను బాధ పెట్టనండి, మీ కళ్ళ ముందు నేను ఉండను, అత్తయ్య గారు కోలుకున్న తర్వాత నేను వస్తాను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పని నేనేమీ చేయను. కానీ ఒక్క మాట, ఒక్కసారి అత్తయ్యని చూసి అత్తయ్య అత్తయ్య అత్తయ్యతో ఒక్క మాట మాట్లాడి నేను వెళ్ళిపోతానండి అని అంటుంది. ఇక రాజ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో కావ్య అపర్ణ ఉన్న రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళి అపర్ణ రెండు కాళ్ళు పట్టుకొని ఏడుస్తుంది. అత్తయ్య గారు నన్ను క్షమించండి, ఇలా జరగకూడదనే నేను ఇంత చేశాను, కానీ ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది, అదే విధి రాత అనుకుంటా, అందుకనే ఇలా జరిగింది.
మీకు ఇలా జరగడానికి కారణం నేనే, నిజంగా నేనే. ఆ చిత్రని ఇంటికి తీసుకురాకపోతే మీరు పెళ్లి చేసేవాళ్లే కాదు, ఈ నిజం మామయ్య గారు మీతో చెప్పేవారే కాదు, మీకు ఇలా జరిగేదే కాదు. నాది కూడా తప్పు ఉంది, అందుకనే నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను. నేను వెళ్ళిపోతాను, నన్ను క్షమించండి అత్తయ్య గారు. మీరు మాత్రం కోలుకోవాలి, మీరు క్షేమంగా ఉండాలి. ఆ ఇంట్లో నేను ఉన్నా లేకపోయినా మీరు మాత్రం ఉండాలి. ఆయనకి మీరు కావాలి అత్తయ్య గారు అని ఏడుస్తూ తన కన్నీటి చుక్కలు అపర్ణ పాదాల మీద పడడంతో ఒక్కసారిగా అపర్ణకి కొంచెం స్పృహ వస్తుంది. ఇక కావ్య వెళ్ళిపోతూ ఉండగా కావ్య చెయ్యి పట్టుకుంటుంది అపర్ణ. కన్నీరు తుడుచుకొని ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసి షాక్ అవుతుంది కావ్య. అపర్ణ కళ్ళు తెరిచి కళ్ళతో సైగ చేసి దగ్గరికి రా అన్నట్టు పిలుస్తుంది. ఇక ఎంతో సంతోషంతో అత్తయ్య గారు, అత్తయ్య గారు, అత్తయ్య గారు మీకేం కాలేదు కదా అని ఏడుస్తూ కావ్య అనడంతో, నాకేం కాలేదు, నువ్వెక్కడికి వెళ్తావో, నువ్వు ఎందుకు వెళ్తావో, నువ్వేం తప్పు చేశావో, నువ్వే తప్పు చేయలేదు, తప్పు చేసింది నేను. మా ఇంట్లో కోడలిగా నువ్వు అడుగు పెట్టిన దగ్గర నుంచి నేను నిన్ను చాలా బాధలు పెట్టాను, అనరాని మాటలు అన్నాను. అందుకే ఏ తప్పు చేయని నా భర్త తప్పు చేశాడు, అది నాకు శిక్ష వేశాడా దేవుడు. నా భర్త తప్పు చేసేలాగా చేశాడు అంటే అది నాకే శిక్ష. నేను చేసిన తప్పుకే నాకు శిక్ష పడేటట్టు చేశాడు. ఆయన తప్పు చేస్తే నువ్వెందుకు వెళ్ళిపోవాలి? నువ్వు రాజ్ ఎందుకు విడిపోవాలి? మీ ఇద్దరు కలిసి ఉండాలి. నువ్వెక్కడికి వెళ్ళొద్దు, నీది ఇంత కూడా తప్పు లేదు అని అనడంతో కావ్య అపర్ణ చేతిని ముద్దాడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోపు ఇందిరాదేవి, సీతారామయ్య, సుభాష్, రాజ్ అందరూ అపర్ణ దగ్గరికి వస్తారు. ఇక వచ్చిన తర్వాత సుభాష్తో మాత్రం అస్సలు అపర్ణ మాట్లాడదు. ఇంతలోపు డాక్టర్ గారు వచ్చి, ఏంటండి మీరందరూ పేషెంట్ దగ్గరికి ఇలా వచ్చేస్తే ఎలా చెప్పండి, అయినా ఆవిడికి రేపు ఆపరేషన్ చేయాలి, ఇలా మీరందరూ పేషెంట్ దగ్గరికి రాకూడదు, తను రెస్ట్ తీసుకోవాలి అని డాక్టర్ గారు అనడంతో అలాగేనండి మేము వెళ్ళిపోతాము అని అనడంతో ఇక అపర్ణ ఇలా అంటుంది, డాక్టర్ గారు నాకే ఆపరేషన్ చెయ్యొద్దు, నాకే ఆపరేషన్ దయచేసి చెయ్యొద్దు అని అంటుంది. అదేంటి అపర్ణ అలా అంటున్నావు, ఆపరేషన్ చేయకపోతే ఎలా, నీ ప్రాణాలకే ప్రమాదం అని సుభాష్ అంటాడు. ప్రాణాలకి ప్రమాదం వచ్చినా పర్వాలేదు, ఈ ఆపరేషన్ మాత్రం నాకొద్దు. నా కొడుకు నా కోడలే వాళ్ళ జీవితాలే తలకిందులు చేసేసేదాన్ని కొంచెం ఉంటే మీరు చేసిన తప్పుకి వాళ్ళని బలిపశువులుగా చెయ్యాలనుకున్నాను. నిజమేంటో అబద్ధమేంటో తెలియక చాలా పెద్ద తప్పు చేసేసేదాన్ని. నిజానికి శిక్షించాల్సింది వాళ్ళని కాదు మిమ్మల్ని.
మీకు నేను ఎలాగో శిక్ష విధించను కాబట్టే మీరు చేసిన తప్పుకి నేనే శిక్ష అనుభవించాలనుకుంటున్నాను. బ్రతికితే బ్రతుకుతాను, చస్తే చేస్తాను, అంతేకాని ఈ ఆపరేషన్ నాకు వద్దు. మీరు చేసిన తప్పు తలుచుకుంటేనే నాకు బ్రతకాలని లేదు, నాకు చావాలనే ఉంది. దయచేసి ఆపరేషన్ మాత్రం నాకొద్దు, నేను చేయించుకోను అని చెప్పి సుభాష్ మీద ఉన్న కోపం బయట పెడుతుంది అపర్ణ. అప్పుడు ఇందిరాదేవి అందరినీ బయటకు వెళ్ళమంటుంది. ఇందిరాదేవి మాత్రం ఇక అపర్ణ దగ్గర కూర్చుంటుంది. అమ్మ కావ్య, నువ్వు కూడా ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు అని చెప్పి ఇలా అంటుంది. ఏంటి అపర్ణ, ఏం చేస్తున్నావు నువ్వు? నీ భర్త తప్పు చేశాడని అనుకుని నువ్వు శిక్ష అనుభవించాలనుకుంటున్నావా? ఆపరేషన్ చేయకపోతే ప్రాణాలు పోతాయని తెలిసినా ప్రాణాలు పోయినా పర్వాలేదు అనుకుంటున్నావా? ఎందుకు ఎందుకు ఈ మూర్ఖత్వం చెప్పు? నువ్వు కావ్యలా ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? నిజానికి రాజు ఒక బిడ్డ తీసుకొని వచ్చి, ఈ బిడ్డ నా బిడ్డ, నా రక్తానికి పుట్టిన బిడ్డ, ఈ బిడ్డ కోసం నేను ఎవరినైనా వదులుకుంటాను, ఎలాంటి పదవినైనా వదులుకుంటాను, ఈ ఇల్లును కూడా వదులుకుంటాను అని అన్నప్పుడు కావ్య ఏం చేసింది? భర్త పక్కనే నిలబడింది. ఆ బిడ్డ తన బిడ్డ కాదు అని పోరాడింది. నిజానికి కన్నతల్లివైనా నువ్వు కూడా రాజుని నమ్మలేదు, కానీ అంతకంటే ఎక్కువ రాజుని నమ్మింది. తన నమ్మకమే ఈరోజు తనకి శ్రీరామ రక్షగా నిలబడింది. అలా నువ్వెందుకు చేయలేకపోతున్నావు? నా కొడుకు తప్పు చేశాడంటే నేను నమ్మలేకపోతున్నాను. మనం గొప్పింటి వాళ్ళం, మన మన లాంటి వాళ్ళ మీద రాళ్ళు వేయాలని ఎంతోమంది చూస్తారు. అలా మొత్తానికి ఏదో తప్పు జరిగే ఉంటుంది. నా కొడుకు తప్పు చేసే మనిషి కాదు, వాడిని నేను అలా పెంచలేదు, నా పెంపకం అలాంటిది కాదు. కలలో కూడా పరాయి స్త్రీ గురించి వాడు ఆలోచించడు. అలాంటి వాడు ఓ బిడ్డని కన్నాడు అంటే నేను నమ్మలేకపోతున్నాను. నువ్వు కూడా ఎలా నమ్ముతున్నావు? నీ భర్త చెడ్డవాడని ఏ ఒక్కరోజైనా నువ్వు చూసావా? ఏ రోజైనా విన్నావా? ఎప్పుడూ లేదు. కానీ ఈరోజు ఓ బిడ్డకు తండ్రి అని నీ భర్త అంటుంటే నువ్వెందుకు నమ్ముతున్నావు? కావ్యలాగా నమ్మకంతో నువ్వు నిలబడలేవా? నీ కొడుకుని నువ్వు నమ్మలేదు, నీ భర్తనెందుకు నమ్ముతావులే నువ్వు? ఇప్పుడు చెబుతున్నాను విను, నా కొడుకు సుభాష్ అయితే ఈ తప్పు ముమ్మాటికి చేసుండడు. ఎక్కడో ఏదో పొరపాటు జరిగే ఉంటుంది. రాజ్ తప్పు చేయలేదని కావ్య ఎలా అయితే రుజువు చేసిందో, నా కొడుకు సుభాష్ కూడా ఈ తప్పు చేయలేదని నేను కూడా నిరూపించగలను. అంతవరకు నువ్వు కూడా ఓపిక పట్టాలి కదా, నువ్వు కూడా ప్రాణాలతో ఉండాలి కదా.
అదంతా వదిలేసి ఈ మొండి పట్టుదల ఏంటి? ఈ సమయంలో నువ్వు మొండి పట్టుదలకి పోతే నీకే ప్రమాదం, నీ వల్ల నీ కుటుంబానికే ప్రమాదం. అదెందుకు నువ్వు ఆలోచించడం లేదు అని చెప్పగానే అపర్ణ సిగ్గుపడుతుంది. నిజమే, నా కొడుకుని నేనే నమ్మలేదు, కావ్య నమ్మింది, ఆ నమ్మకమే నిజమైంది. ఆయన తప్పుడు మనిషి కాదు, అలాంటి మనిషి ఓ బిడ్డకు తండ్రి అని అంటున్నాడంటే అక్కడ కూడా ఏదో మొత్తానికి తేడా ఉండే ఉంటుంది, ఎవరో ఏదో మాయ చేసే ఉంటారు. నాకంటే వయసులో ఎంతో చిన్న చిన్న పిల్ల అయినా కావ్యకున్నంత సహనం, ఆలోచన నాకెందుకు కలగడం లేదు? ఎందుకు నేను ఆవేశపడి నిర్ణయాలు తీసుకుంటున్నాను అని తెలుసుకొని, అత్తయ్య గారు నన్ను క్షమించండి అత్తయ్య గారు అని అంటుంది. ఇక కావ్యకు, అమ్మా కావ్య నేను నిన్ను క్షమించు అని అడిగితే అది చాలా చిన్నదవుతుంది. అంతకంటే పెద్దది ఏదైనా ఉన్నా ఆ పదం సరిపోతుంది. నీ జీవితాన్ని చేజేతులారా నేను నాశనం చేస్తున్నా తప్పత్తయ్య గారు, ఇలా చేయకండి అని నువ్వు అనలేదు. ఎందుకంటే ఈ విషయం నిలదీసి లోతుగా వెళ్తే నా ప్రాణాలకే ముప్పని నువ్వు తెలుసుకొని నువ్వు నాకెదురు చెప్పే సాహసం చేయలేకపోయావు, కేవలం నా గురించి ఆలోచించి. అలాంటిది నీ గురించి నేను ఆలోచించకపోవడం నిజంగా నిజంగా అది ఎంత తప్పో అర్థమవుతుంది. నన్ను క్షమించండమ్మా కావ్య అని అపర్ణ అంటుంది. ఇంకా తర్వాత అందరూ బయటికి వచ్చేస్తారు. డాక్టర్ గారు రేపు తనకి ఆపరేషన్ చెయ్యాలి. ఈ ఆపరేషన్లో సక్సెస్ కంటే ఫెయిల్యూర్సే ఎక్కువ. ముందు మీకు చెప్పాలి కాబట్టే చెబుతున్నాము. తర్వాత ఏదైనా జరగరానిది జరిగితే మీరు ఆపరేషన్ సరిగ్గా చేయలేదు కాబట్టే ఇలా జరిగింది అని మీరు అనుకోకూడదు. అందుకనే ముందు చెబుతున్నాను. అన్నిటికీ సిద్ధంగా ఉంటే రేపు ఆపరేషన్ మొదలు పెడతాము అని డాక్టర్ చెప్పడంతో అందరూ బాధపడుతూ ఉంటారు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? ఆపరేషన్ సక్సెస్ అవుతుందా? మరి ఆ తర్వాత మా అమ్మకి ఇలా జరగడానికి కారణం కావ్య అని చెప్పి రాజ్ మళ్ళీ కావ్యను దూరం చేస్తాడా? విధి విచిత్రం అనుకోవాలని, విధి ఆడిన వింత నాటకం అనుకోవాలో తెలియదు. కానీ అపర్ని, రాజుని, కావ్యను కలపాలని ప్రయత్నిస్తూ వాళ్ళిద్దరిని ఒక్కటి చేయాలనుకుంటుందా? ఏం జరగబోతుంది?